జిల్లా వ్యాప్తంగా ఉత్తమ ఉపాధ్యాయులను జెడ్పీ సభాభవనంలో వైసీపీ Mlc Ramchandra Reddy సత్కరించారు. జిల్లాలోని విద్యార్థులని తీర్చిదిద్ది ఉపాధ్యాయులను గుర్తించి సత్కరించడం ఎంతో ఆనందదాయకమని హర్షం వ్యక్తం చేశారు. ప్రాంతంలో కూడా విద్యను అందించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ప్రయత్నం చేయాలని ఆయన పేర్కొన్నారు.
కడప జిల్లా అపుస్మా శాఖ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ టీచర్స్ డే సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులు ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారందరినీ గుర్తించి దాదాపు నూట పది మందికి ఉత్తమ ఉపాధ్యాయులకి బోర్డు ఈరోజు అవార్డ్స్ ప్రదాన ప్రదానం చేయడం జరుగుతున్నది. నిజంగా అపుస్మా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా గుర్తించి ఈరోజు సన్మాన కార్యక్రమాలు వివిధ దశల్లో చేయడం జరుగుతున్నది. ఇది ఇది ఎందుకంటే ఇది ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు రెండింటిని పరిశీలిస్తే రెండు కోణాల్లో కూడా విద్యార్థులను తీర్చిదిద్దాల్సిన అవసరము ఇరు కోణాల్లో కూడా ఉన్నది. బట్ ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకందరికీ కూడా ప్రైవేటుతో ప్రభుత్వం తరఫున సన్మాన కార్యక్రమాలు జరగడం లేదు కాబట్టి వీరిని ప్రతి వీరి ప్రతిభను ఆదర్శంగా తీసుకుని వీళ్ళు కూడా భావి భారత పౌరులను తీర్చిదిద్దుతున్నారు కదా అనేటటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు అపుస్మా అనేటటువంటి శాఖ, అపుస్మా అనేటటువంటి సంఘము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులకు అందరికీ కూడా సన్మాన కార్యక్రమాలు చేస్తున్నది. ఉపాధ్యాయులు నాలుగు గోడల మధ్య విద్యార్థులను ఎంత బాగా తీర్చిదిద్దుతున్నాడు, ఈ ప్రపంచానికి ఎంత మంచి పౌరులను అందిస్తున్నారు, సాంకేతికను పొందుపుచ్చుకొని ఈరోజు నవీన యుగంలో నవీన యుగానికి తగ్గట్టుగా విద్యార్థులందరినీ తీర్చిదిద్ది ఈ దేశానికి ఉపయోగపడేటటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతున్నటువంటి గురువులను మనం ఎంతైనా గుర్తు.